సార్ నమస్తే అండి. ఈరోజు మన వెంకన్నపాలెం రావడం జరిగింది సార్. నేను మీ శివ, ఈశ్వర్ టీవీకి స్వాగతం, సుస్వాగతం సార్. నమస్తే సార్, ఏం పేరు సార్?
నా పేరు రాంబాబు. ప్రెసిడెంట్ అందరికీ మళ్ళీ ప్రెసిడెంట్ల పోరానికి మళ్ళీ ప్రెసిడెంట్ని. అయితే ఎంత దురదృష్టం అంటే నిన్నటిదాకా మా సోదరులైన వెంకన్నపాలెం ప్రెసిడెంటు అలాగే నరసాపురం ప్రెసిడెంటు ఇద్దరూ కూడా ఈవేళ అభివృద్ధి చెందలేదని అనడం అనేది చాలా తప్పు. అర్హులైన వాళ్ళకి అందరికీ ఇల్లులు ఇచ్చాం, అలాగే ఇల్లులు ఇచ్చాం, ఇక్కడే సచివాలయం కట్టాం, రైతు భరోసా కట్టాం, హాస్పిటల్కి కూడా ఇక్కడే బిల్డింగ్ కట్టి అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే అది తప్పు అన్నా. మనం నచ్చకపోతే ఎక్కడికైనా వెళ్ళొచ్చు కానీ తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి చేసింది చేయలేదని చెప్పి ఎప్పుడు అనకూడదు. మనం రాకముందు, మన ప్రెసిడెంట్లు అవ్వకముందు ఎన్ని పెన్షన్స్ ఉండి ఇప్పుడు అర్హులైన వాళ్ళందరికీ ఎన్ని పెన్షన్లు చేసామనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని తప్ప వెళ్ళిపోతున్నాం కదా అని ఉద్దేశంతో ఏదో నిందేయడం అనేది అది కరెక్ట్ కాదని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను.
నమస్తే సార్, నా పేరు సిమ్మినాయుడు శరడం. శరడం సిమ్మినాయుడు అండి, చోడవరం నియోజకవర్గం సీనియర్ నాయకుడిని. ఇవాళ వెంకన్నపాలెం గ్రామంలో సర్పంచి అలాగే మాట్లాడడం చాలా దౌర్భాగ్యస్థితమ్మా. ఎందుకంటే వెంకన్నపాలెం గ్రామం ఎంత అభివృద్ధి చెందిందన్న విషయం ఆ గ్రామంలో అది అందరికీ తెలిసిన విషయమే. పార్టీలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లోకి ఎంత అవసరమో అంతా వాడుకొని ఈవేళ పార్టీ మారినప్పటికీ ఆ రకమైన మాట్లాడడం చాలా తప్పు. ఫంక్షన్ రూపంలో అయితేమి, లేకపోతే ఇల్లుల రూపంలో అయితేమి, అనేకమైన ఫంక్షన్ రూపంలో ఏమని రోడ్లు అభివృద్ధి సంక్షేమం అన్నిట్లోని కూడా వెంకన్నపాలెం అభివృద్ధి చెందిన గ్రామంగా తెలియపరిచిన ఈరోజు పార్టీ మారినప్పటికీ ఆ పార్టీని వేరేగా మాట్లాడడం తప్పని చెప్పేసి నేను ఈవేళ ఖండిస్తున్నాను. Thank you.
కానీ
నేను నా పేరు పల్లా నరసింహరావు, ఉమ్మడి జిల్లా డీసీఎంఏ చైర్మన్ని. అయితే ఇప్పుడు ఆల్రెడీ 2-3 రోజులు బట్టి జరుగుతున్న పరిణామాలు వెంకన్నపాలెంని, నరసాపురంని, ముద్దుతామని పంచాయతీల్లో ప్రెసిడెంట్లు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ రోజు ప్రెసిడెంట్గా గెలవడం జరిగింది. వాళ్ళతో వాళ్ళు ఏం చెప్తే అదే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వెంకన్నపాలెం ప్రెసిడెంట్ అవని, నరసాపురం ప్రెసిడెంట్ అవని, అక్కడ టీడీపీ క్యాండిడేట్ లేరు ఆ రోజు. ఓన్లీ వైసీపీ వాళ్ళలోనే పోటీలు పెట్టుకొని వాళ్ళ మద్దతుతో గెలిచి ఈరోజు వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళ పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. వాళ్ళు పార్టీ మారిపోవడం వల్ల మాకు ఏం జరిగిన నష్టం ఏం లేదు. ఒకటి వాళ్ళు ఏమిటంటే మాకు ఏం జరగలేదు ఏం జరగలేదు అంటే వెంకన్నపాలెం వరకు వస్తే అంతే, ఇది మా అత్తరూరు. నేను స్వయంగా నేనే 5 లక్షల వరకు వచ్చి ప్రతి ఇంటికి కొల చేసిన నేను సుమారు 20 లక్షలు వచ్చి కాలువ కట్టింది. అయినా డెవలప్మెంట్ జరగలేదు డెవలప్మెంట్ జరగలేదంటే చంద్రబాబు వచ్చి డెవలప్మెంట్ చేస్తుందా? చంద్రబాబు వస్తే వర్షమే పడదు. ఆ మత నాయకులతో పెట్టుకుంటే మా జనాలు కానీ రైతులు కానీ ఎంతో ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. జగన్ కానీ వచ్చిన తర్వాతే రైతులు కానీ ఈ పార్టీలో ఉన్న రైతాంగం కానీ ప్రతి ఒక్కరు ఈరోజు ప్రతి ఒక్కరు 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో వెళ్తానని కోరుకుంటున్నాం. డెవలప్మెంట్ అయితే లేదని అన్నాక మాత్రం హక్కులు లేవు. వాళ్ళకి ఏం చేసుకున్నా వాళ్ళకి నిజంగా పడుకొని ఆలోచించుకోవాలి. ఈరోజు సర్పంచ్ అయినంత మాత్రాన్ని హక్కులు లేవు, అవి ఏం జరగలేదు జరగలేదు అన్నారంటే అది నిజంగా తెలుసుకొని మాట్లాడమని కోరుకుంటున్నాం.
Thank you sir. Sir నమస్తే సార్, ఏం పేరు సార్?
నా పేరు కోమా పుల్నాయుడు అండి. నేను YSRCP కార్యకర్తని. అలాగే ఈరోజు చోడవరంలో డెవలప్ అనేది జనాలందరూ చూస్తున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో అయితే సర్పంచులందరూ దోచి తినేసేవారు. ఈ గవర్నమెంట్ అలా జరగదు, అవినీతులు అక్రమాలు జరగవు. న్యాయబద్ధంగా ప్రజలకి సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ నేరుగా ఓటర్ అకౌంట్లో పడిపోతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఐక్యంగా బాగున్నారు. రోడ్లు కూడా ఈ 4-5 రోజుల్లో రోడ్లు కూడా క్లియర్ అయిపోతున్నాయి. గవర్నమెంట్ పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, ధర్మశ్రీ గారు ఎమ్మెల్యే అవుతారు. Thank you.
Sir thank you sir. Sir నమస్తే సార్, ఏం పేరు సార్?
నా పేరు మొల్లు సోమనాయుడు, వెంకన్నపాలెం ఎక్స్ సర్పంచ్, జిల్లా సేవాదళ అధ్యక్షుడు. నా మీద పోటీ చేసి మొల్లు ఈశ్వరరావు అనే వ్యక్తి నా మీద పోటీ చేశాడు టీడీపీ పొత్తుతో. అలా పోటీ చేసి గెలిచాడు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నేను వైసీపీ నుంచి గెలిచాను అనగానే జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద అందరినీ కలుపుకోవాలనేసి ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే సరేలే రండి అనేసి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడించారు. అలాగే అని చెప్పాం. అలాగే అయిన తర్వాత అతను ఏం చేశాడంటే నాకు ఎమ్మెల్యే గారు విలువ ఇవ్వలేదు అది ఇది అని చెప్పాడు. అలాగే అని చెప్పి నన్ను పిలిపించారు. పిలిపించి ఇద్దరు కూర్చొని మాట్లాడించారు. అన్నీ కూడా అతనికి అప్పచెప్పాం. ఇద్దరు వాలంటీర్లు తీస్తే ఆ ఇద్దరు వాలంటీర్లు కూడా వాడే వేసాడు. మేమే వద్దని లేదు, అయ్యి కూడా మనం చేయలేదు. ఇక్కడ ఎలా తేడా వచ్చిందంటే గవర్నమెంట్ ఉన్నంతసేపు వాడుకున్నాడు, దోచుకున్నాడు, అటు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అన్నీ చేశాడు. ఇళ్ళ పట్టాలు కూడా మాకు సచివాలయం దగ్గర నుంచి దుర్గ భూలోకి తల్లి గుడి ఉంది, అక్కడ వరకు వాళ్ళ పిల్లలిద్దరి పేరుని, వాళ్ళ ఆవిడ పేరుని, వాళ్ళ అమ్మ పేరుని, ఆ నాలుగు కూడా పట్టాలు చేసి మనిషి డైలీగా విఆర్ఓతో ఒత్తిడి తెచ్చి ఎంఆర్ఓ దగ్గర కూర్చొని అన్నీ చేసేవాడు. కానీ ఇప్పుడు మా చేతిలో మేము అలా చేయలేమని చెప్పేశారు. అంతేగాని ఆడు స్వార్థం గురించి చేసుకున్నాడు తప్ప ఎదర ఇప్పుడు ఊళ్ళో ఏమీ పెద్ద ఇదిగా చేయించలేదు. అలాగే మాది ఎన్ఆర్జీ గ్రాంట్స్ 53 లక్షలు, పంచాయతీ సచివాలయం 20 లక్షలు, 20 లక్షలకి 10 లక్షలు నరసాపురం పోగా 10 లక్షలు, ఈ 53 లక్షలు 63 లక్షలు కాంట్రాక్ట్ని పంపించారు ఎమ్మెల్యే గారు. కాంట్రాక్ట్ పంపిస్తే తీర్మానిస్తాను కానీ నా పీచులు నాకు ఇవ్వండి అని అన్నారు. ఎవరైనా గత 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 ఉండిపోయిన ఎన్ఆర్జీసీ 53 లక్షలు, ఈ 10 లక్షలు 63 లక్షలు కూడా వాళ్ళు ఏం చేశారంటే వర్క్ చేసిన తర్వాత చేస్తాం తప్ప ముందుగా నేను చేయలేము, మేము చేయలేమంటే అయితే నేను తీర్మానం పంపించాడు. అయినా సరే ఈరోజు ఒక్క రూపాయి కూడా పని చేయలేదు అని అన్నాడంటే ఆ 63 లక్షలు బ్లాక్ ఎందుకు వెళ్ళిపోయాయి, దేనివల్ల వెళ్ళిపోయాయి? ఆడు చేయలేక వెళ్ళిపోయాయి. ఆ డెవలప్మెంట్ కాదు, ఆడు దోసుకోవడానికి డబ్బుల గురించే ఆడు ఇలా చేశాడు. లేదంటే ఈరోజు రోడ్లు కూడా అయిపోయాను, కాలాలు తవ్వించి చొప్పించాడు. అలాగే ఎమ్మెల్యే గడప గడపకు వచ్చిన రోజు కింద కాలనీలో అలా కిందకి డ్రైనేజ్ కట్టాలంటే అక్కడే నిలబడి చెప్పారు. ఈ సైట్ గురించి ఎవరెవరికి ఎన్ని ప్లేట్లు కావాలో అడిగారు, కానీ ఆ ప్లేట్లు అడగలేదు, ఆడు సొంతాన్ని అడిగాడు. అది కూడా అలా కుర్రోడి చేత నేను కొబ్బరి పెట్టాను, ఆ గ్రాంట్ వెనక్కి వెళ్ళిపోతుంది, మీరు కూర్చొని మాట్లాడుకుని ఎంచుకోపోతే అంటే ఆడు మాట్లాడలేదని చెప్పేశారు. అలాగే ఆడి తప్పులు చేసి అన్నీ చేసి ఎమ్మెల్యే గారి మీద గవర్నమెంట్ మీద నిందలేయడం అది చాలా తప్పది. నేను సెలవు తీసుకుంటాను.
Thank you sir. ఏం చెప్పండి.
నా పేరు పిల్లల గోవిందండి, ఎక్స్ఎంపీటీసీ వెంకన్నపాలెం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఒక డెవలప్మెంట్ అనేది ఒక స్పీడ్, హై స్పీడ్లో దూసుకుపోతుందండి. అక్కడ అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ధర్మశ్రీ గారు అండర్లోనే చాలా హై స్పీడ్లో దూసుకుపోతుంది. ఇటువంటి ప్రభుత్వం మీద లేనిపోని అపనిందలు వేయడానికి కొద్దిమంది చీడపురుగులాగా అవతల పక్కన ఉన్న కోర్టులాగా సర్పంచ్ అయ్యి మా దగ్గరికి వచ్చి మా పార్టీలోకి వచ్చి ఉండి ఇన్నాళ్ళు పెట్టి అనుభవించి ఏం చేశాడంటే 530 సర్వే నెంబర్లోని పిహెచ్ని ఆనుకుని ఉన్న ఆ పక్కన ఉన్నది ఆ ఫాలోవర్స్కి కొద్ది ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్ ముందు ఉన్న పిహెచ్ ముందు పక్కదే బంజిరి, అది ఆ బంజిరి నాకు ఇచ్చేయండి, ఆ బంజిరి ఇచ్చేస్తే వెనకాల వాళ్ళకి అమ్ముకుంటాను, దానివల్ల నాకు ఉపాధి కలుగుతుంది అని అంటే, బాబు ఈ ప్రభుత్వంలోని ఎటువంటి అవినీతి ఆరోపణలకి ఎటువంటి మచ్చ తెచ్చుకుంటే ఉద్దేశం లేదు మాకు, కాబట్టి అటువంటి వాటిని మేము సహకరించమని చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆడు పిల్లల పేరుని వాళ్ళ అమ్మ పేరుని ఫ్లాట్లు పెట్టుకున్నాడండి. ఫ్లాట్లు పెట్టుకుంటే అయ్యి కూడా ఇప్పుడు ఏమి మేము చేయలేము, ఆల్రెడీ మీకు ఇల్లులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కాబట్టి.
పర్ రూల్స్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని ఎటువంటి అవినీతి ఆరోపణలకి మచ్చ లేకుండా జరుగుతుంది కాబట్టి అటువంటి మేము చేయలేమని చెప్పారండి. చెప్తే ఆడికి నచ్చక ఇవన్నీ చేయలేదనే ఉద్దేశం మీద అవతల పక్క టీడీపీలోకి జాయిన్ అయిపోతే అయిపోవాలా, కానీ ప్రభుత్వం పని చేయలేదు, ఇది చెందలేదు, అది చెందలేదని ప్రభుత్వం మేము మార్కులేస్తాను. అలాంటి వేస్ట్ ఎదవల వల్ల ఈ రోజు ఇక్కడికి రావడం వల్ల కొద్దిమంది కొద్దిగా కొద్దిగా గొప్ప కేడర్ దూరం అయిందండి. ఆ ఎదవ వెళ్ళిపోండి కాబట్టి, అలాంటి వాడు వెళ్ళిపోయాడు కాబట్టి ఈరోజు కేడర్ మంచి ఉత్సాహం కొలిది అన్ని విధాలుగా పార్టీకి మంచి హైక్ వచ్చినట్టు పనిచేస్తుంది. కాబట్టి సెలవు తీసుకుంటాం.
Thank you sir. Sir నమస్తే సార్, ఏం పేరు సార్? ఓకే సార్, ఈ అవకాశం ఇచ్చిన Eshwar TV వారికి స్వాగతం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.